కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ పర్వత నగర్లోని శ్రీ సిద్ధి వినాయక దుర్గా మల్లేశ్వర ఉత్సవ కమిటీ మరియు పర్వతనగర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణనాథుని మండపంలో ప్రతిరోజు ఉదయం నుండి దీప ధూప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయగా అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి సభ్యా గౌసుద్దీన్, టీపీసీసీ ఉపాధ్యక్షులు సత్యం శ్రీరంగం, అల్లాపూర్ సిఐ వెంకటరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మేము గత 20 సంవత్సరాలుగా గణనాథుని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుసుకుంటున్నామని, ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, ఈ సంవత్సరం సురేష్ రాథోడ్ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని తాను సొంతంగా నిర్వహిస్తున్నారని, అలాగే సిఈఎన్ చంద్రమౌళిచారి విగ్రహాన్ని ఇప్పించడం జరిగిందని తెలుపుతూ, అన్నప్రసాదదాత విగ్రహదాతలకు ఆ భగవంతుడు చల్లని దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. అలాగే మాకు మొదటి నుండి సహకరిస్తున్న కాలనీ వాసులకు, కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బస్తీ president Baba, general secretary Srinivas Yadav, committee సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం కాలాల.
శ్రీనివాస్ యాదవ్, మాది పర్వత నగర్, అల్లాపూర్ డివిజన్, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ. ఈ గణేషుడిని దాదాపు 20 సంవత్సరాల మట్టి ఎంతో ఘనంగా గ్రాండ్గా చేయటం జరుగుతుంది. ఇటు ముఖ్యంగా మా ఇటువంటి దాతలు చంద్రమౌళి గారని బొమ్మ దాత గారిన ఇంత భారీ గణేషుని ఇప్పించినందుకు వీరికి, వీరి కుటుంబ సభ్యులకి ఆ గణనాథుడు ఎల్లవేళలా దైవకృపాలు ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఇది మా పర్వతనగర్ సంక్షేమ సంఘం తరపున ఏర్పాటు చేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది కృషి దాంతో జరుగుతుంది. ఇది ఇంత ఘనంగా జరిగినందుకు అన్నదాన కార్యక్రమాలు కానీ, పూజ కార్యక్రమాలు కానీ, ఈ గణనాథుడు నిమజ్జనమే కానీ, ఏదైనా కానీ రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుంది. మాకు
అన్న, ఈరోజు అన్నదానం ఎన్ని మందికి?
ఈరోజు దాదాపు 2000 మందికి అన్నదానం, భారీ అన్నదానం జరిగింది. దానికి దాతలు కూడా అందరు
అందరు సహకరించారు.
చీఫ్ గెస్ట్ ఎవరు వస్తున్నారు? చీఫ్ గెస్ట్
గెస్ట్కి ఇవాళ మా సభ్య గౌసుద్దీన్ గారు వచ్చారు, కార్పొరేటర్ గారు. ఆ తర్వాత మన అల్లాపూర్ సిఐ గారు వచ్చారు, వెంకటరెడ్డి గారు. ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులు మన కూకట్పల్లి మూసాపేట ఇన్ఛార్జ్ అనుకుంటా ఆయన తూము, ఏం పేరు ఆయన పేరు, వేణు గారు వచ్చారు. ఇంకా మరి కొంత ఇది 20 ఇయర్స్ నుంచి అన్న, 20 ఇయర్స్ నుంచి పైనే గ్రాండ్గా జరుగుతుంది. ఈ 3 సంవత్సరాల మట్టి వినాయకుని
ఎవరు ఆధ్వర్యంలో అది ఉందేమో?
పర్వతనగర్ సంక్షేమ సంఘం తరపున.
పేరు చంద్రమౌళి చారి. నేను వినాయకుడిని ఇప్పియాలని దేవుడు నా మీద కృప చూపించాడు. దాంతోపాటు నాకు దైవం మీద భక్తి ఎక్కువ. దాంతోపాటు నేను సుంకన్న వాళ్ళందరూ నన్ను ప్రోత్సహించి మంచిగా ఇట్లా వినాయకుడిని ఇప్పించి దాతాలంటే సరే అన్న అని చెప్పేసి నేను వినాయకుడిని ఇప్పే జరిగింది.
పోయిన సంవత్సరం అమ్మవారిని కూడా మా ఆయన
పోయినసారి అమ్మవారిని కూడా నేను ఇప్పించాను, దుర్గమాతను.
దుర్గామాత కూడా
నాకు దేవుడు ఇలా నాకు ఎల్లవేళ ఇలా మంచిగా చూడాలని కోరుకున్నా. 24 ఫీటు హైటు, విడ్త్ వచ్చి 18 ఫీటు, అమౌంట్ వచ్చేసి 1,60,000 అన్న. ఫస్ట్ టైం ఎంతో అమ్మవారిని ఇప్పించాను, దుర్గమాత.
ఇంతకుముందు అమ్మవారు ఇప్పించారు, దుర్గామాతని ఇప్పించారు.
పోయినసారి దుర్గమాతని ఇప్పించాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు सुरेश, नर्मदा प्लाईवुड शॉप अपन का है। तो अपन क्या है, हर साल गणेश जी को, माता जी को जो भी है अपन जितना हेल्प होता है उतना अपन करते हैं। अब और अपन को भी भगवान ऐसा आशीर्वाद दे रहे, बस बहुत अच्छा है। अपन का बस्ती भी है, बहुत अच्छा है इधर। अपन को हम सब हिल मिल के अपन रहते हैं। हमारे बाबा ही अपन को हमारे साथ में और बस्ती लीडर, बस्ती मेंबर जो भी सब अपन के अपने साथ में हिल मिल के रहने वाले हैं। बहुत अच्छा लगता है हमारे को ये भगवान का प्रसाद करने के लिए। और वो हमारे को, हम तो अब यहाँ 10 साल से कर रहे हैं।
कितने आदमी को करते थे?
अब तो 1500 2000 आदमी को ऐसा हर साल करते हैं। और अम्मावारी को, माता जी को तो 3-4 हज़ार तक करते।
क्या लगा है खाने में?
हाँ जी, खाने में तो अब देखो बघारा है, वाइट राइस है, जलेबी है, बोंडा है, वो सब पकवान जो भी है अपन को, लापसी है ऐसा।
खाने में क्या लगा है?